Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో మండేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో థర్స్డే బిగ్ ర్యాలీ తర్వాత ఫ్రైడే కొంత కన్సాలిడేట్ అయింది. హెవీగా ఫాల్ లేదు, హెవీగా పెరగలేదు. సో క్లోజింగ్ మాత్రం టెన్ పాయింట్స్ మైనస్, దాన్ని మనం కన్సిడర్ చేయడం లేదు, ఫ్లాట్గా క్లోజ్ అయింది అనుకోవచ్చు. ఇప్పుడు మన లెవెల్స్లో పెద్దగా మార్పులు ఏం లేవు. మన key level twenty two thousand four hundred thirty, దీనికన్నా పైన ఉన్నంత వరకు కూడా బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. ఇప్పుడు మనకి immediate support twenty two eight hundred, so twenty two nine fifty seven దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు ఇమీడియట్గా ట్వంటీ టూ ఎయిట్ హండ్రెడ్ దగ్గర మనకి టెక్నికల్ సపోర్ట్ ఉంది. దాన్ని బ్రేక్ చేసి కిందకు వస్తే T line support twenty two six fifty. Higher side resistance points మనం అనుకున్నాయే twenty two sorry twenty three thousand one hundred and ten, దాని తర్వాత twenty three thousand two thirty. So ఈ హండ్రెడ్ పాయింట్స్ జోన్ కొంచెం మనకి డిఫికల్ట్గా ఉంటుంది, ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు. So any reason twenty three thousand two థర్టీని cross చేస్తే మాత్రం twenty three thousand four hundred and eighteen or four hundred and ten ఆ లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు. ఈ మూడు హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా తీసుకోవచ్చు. డౌన్ సైడ్ ఇవి సపోర్ట్ పాయింట్స్ లాగా మనకి ఏదైనా ఇంట్రాడే కానీ పొజిషనల్గా కానీ ఏదైనా డౌన్ టిక్ వచ్చి ఏదైనా ఆపర్చునిటీ వస్తే మాత్రం ఈ లెవెల్స్లో మనం లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ ఫ్రైడే ట్రేడింగ్లో కూడా పాజిటివ్ మోడ్లో వెళ్ళింది. So closing forty eight thousand nine hundred and seventy, forty nine thousand కొంచెం మనకి resistance point, round figure number అక్కడ కొంత రెసిస్టెన్స్ ఫేస్ చేసింది. కాకపోతే క్లోజింగ్ మాత్రం స్ట్రాంగ్ క్లోజ్ అయింది లాస్ట్ trading డే రోజు. ఇప్పుడు మనకి higher side forty nine thousand four hundred and thirty and forty nine thousand five hundred ఈ లెవెల్స్ కొంచెం రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉండొచ్చు రాబోయే రోజుల్లో. సో ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు, ఎందుకంటే లోయర్ లెవెల్లో మనకి ఫార్టీ సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రాంతంలో మంచి సపోర్ట్ తీసుకొని ర్యాలీగా వస్తుంది కాబట్టి కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే forty nine thousand five hundred నుంచి forty nine thousand nine hundred ఆ ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ జోన్లో జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ఇప్పుడు పుల్ బ్యాక్ వస్తే మాత్రం మనకి మంచి buying opportunity. Immediate support forty eight thousand six hundred and fifty, దానికన్నా కిందకు వస్తే forty eight three fifty, then మన కీ లెవెల్ వచ్చి forty eight thousand one hundred and fifty. So మన కీ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. స్టాక్ సెలెక్షన్ అంతా కూడా మన స్కానర్స్ యూజ్ చేసి కొన్ని ఫిల్టర్ చేసి కొన్ని టెక్నికల్ ఇండికేటర్స్ లాంటి ఫిల్టర్లో వాడి ఆ ఫిల్టర్లో వచ్చిన స్టాక్స్లో మొమెంటం ఉంటే ఆ స్టాక్స్ని మనం టెక్నికల్గా చార్ట్ చూసి దాంట్లో ట్రేడ్ ప్లాన్ తయారు చేసుకొని ట్రేడ్ చేస్తాం. సో ఈ ఫిల్టర్స్ ఎట్లా వాడతాం, ఏ కాంపోనెంట్స్ ఇవ్వాలి మనం ఫిల్టర్ చేయాలంటే, మొమెంటంలో ఉన్న స్టాక్స్ ఏంటి, బుల్లిష్లో ఉన్న స్టాక్స్ ఏంటి, కొంచెం బేరిష్గా ఉన్న స్టాక్స్ ఏంటి, ఇవన్నీ తెలవాలంటే మాత్రం మీరు hundred days mentorship program join అయితే మీకు ఎవ్రీథింగ్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు నేర్చుకోవాలనే ఆసక్తి ఉండి స్టాక్ మార్కెట్లో కొంత మనీ ఎర్న్ చేయాలనుకుంటే మాత్రం హండ్రెడ్ డేస్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ కావచ్చు. నెక్స్ట్ బ్యాచ్ జూన్ థర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టాక్ మార్కెట్కి సంబంధించి ఏ టు జెడ్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ లెవెల్స్ ఏదైతే కీ లెవెల్ అనుకుంటున్నాం, రేంజ్ అనుకుంటున్నాం, పివోట్ పాయింట్స్, పీసీఆర్ ఇవన్నీ కూడా బ్లాగ్లో ప్రతిరోజు నేను రాస్తున్నాను, my trading levels dot blogspot dot com. అదేవిధంగా టెక్నికల్ ఫిల్టర్స్ వాడి మొమెంటంలో ఏ స్టాక్స్ ఉన్నాయి, బుల్లిష్గా ఉన్న స్టాక్స్ ఏంటి, బేరిష్లో ఉన్న స్టాక్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇందులో రాయడం. అయితే నెక్స్ట్ కొన్ని trading సెషన్స్కి స్ట్రాంగ్ మొమెంటంలో ఉన్న స్టాక్స్ తీసుకొని వాటికి మనం టెక్నికల్ టెక్నికల్ చార్ట్స్ చూసి లెవెల్స్ చూసుకుంటాం. సో మండేకి ఆర్ నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్కి బాగా స్ట్రాంగ్ మొమెంటంలో ఉండే స్టాక్స్ ఇవన్నీ కూడా. సో ఫినోలెక్స్ కేబుల్స్, తర్వాత B D L, R C F, N F L, H P L, Bharat Forge, P F C ఇవన్నీ కూడా ఇందులో నుంచే ఈరోజు మనం ఒక టూ త్రీ స్టాక్స్ తీసుకొని వాటికి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈ stock R C F R C F strong momentum కనబడుతుంది, Rashtriya chemicals and fertilizers. So ఓవరాల్గా కొంచెం ఫెర్టిలైజర్ స్టాక్స్లో రాబోయే రోజుల్లో కొంచెం స్ట్రాంగ్ మొమెంటం ఉండొచ్చు. ఇప్పుడు మనకి వన్ ఫిఫ్టీ సిక్స్ ఒక రెసిస్టెన్స్ పాయింట్ ఉంది, కానీ దాన్ని బ్రేక్ చేసింది. లాస్ట్ trading డే రోజు ఒక స్ట్రాంగ్ మొమెంటం క్యాండిల్తో బ్రేక్ చేసింది. అండ్ సపోర్ట్ తీసుకున్న పాయింట్ కూడా చాలా important. Last trading day support తీసుకున్న point twenty day exponential moving average. ఎప్పుడైతే twenty day exponential moving average దగ్గర సపోర్ట్ స్ట్రాంగ్ ఉంటుందో అది మొమెంటం స్ట్రాంగ్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్ చూస్తే వన్ సెవెంటీ దగ్గర ఫస్ట్ రెసిస్టెన్స్ ఫేస్ చేయొచ్చు ఈ స్టాక్. దాని తర్వాత ప్రీవియస్ స్వింగ్ హైస్ని కూడా టెస్ట్ చేయొచ్చు, one eighty or one eighty four levels. So ఇక్కడ మనకి కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు, మేబీ అరౌండ్ వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిటీ మధ్యలో one seventy five or one eighty లెవెల్స్కి వస్తే కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు. సో దీంట్లో ఏదైనా పుల్ బ్యాక్ ఇచ్చినా మనం దీంట్లో లాంగ్ ఎంట్రీ తీసుకోవచ్చు, లేదా ఇప్పుడున్న ప్రైస్ దగ్గర కూడా లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ స్టాక్లో కొంచెం వీక్నెస్ ఎప్పుడు వస్తుంది అంటే hundred and forty four hundred and forty four కన్నా కిందకి వెళ్తే దీంట్లో కొంత స్టాక్లో వీక్నెస్ రావచ్చు. అదర్వైజ్ పైకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉంది కాబట్టి దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఆర్సీఎఫ్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. సేమ్ ప్యాటర్న్ ఆల్మోస్ట్ మనకి ఇందాక చూసిన చార్ట్ లాగానే కనపడుతుంది, కానీ ఇది నేషనల్ ఫెర్టిలైజర్ ఎన్ఎఫ్ఎల్. సో దీంట్లో కూడా సేమ్ మనం ఇందాక చార్ట్ ఏదైతే చూసామో ఆల్మోస్ట్ అట్లనే ఉంది చూడండి మీరు. సో నేషనల్ ఫెర్టిలైజర్ అలానే ఉంది, ఆర్సీఎఫ్ కూడా అలానే ఉంది, Rashtriya chemicals and fertilizer. So దీంట్లో కూడా ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు హండ్రెడ్ అండ్ సిక్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. నైన్టీ నైన్ కన్నా కిందకి వెళ్తే ప్రాబ్లం, అదర్వైజ్ మనకి హైయర్ లెవెల్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంది. Maybe one twenty or one twenty five లెవెల్స్ని టెస్ట్ చేసే అవకాశం ఎక్కువ కనపడుతుంది ఈ స్టాక్లో. ఈ ప్రీవియస్ స్వింగ్ హై ఏదైతే ఉందో వన్ ట్వంటీ నుంచి వన్ ట్వంటీ సిక్స్ వరకు ఇక్కడికి వస్తే కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు ఈ స్టాక్లో. సో ఓవరాల్గా మొమెంటం ఉంది అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ మనకి మంత్లీ పివోట్ లెవెల్ దగ్గరే సపోర్ట్ తీసుకొని స్ట్రాంగ్ మొమెంటం చూపించింది. సో హైయర్ లెవెల్లో ఇంట్రాడేలో ఇది పుల్ బ్యాక్ అనుకోవచ్చు, కానీ బట్ ఓవరాల్గా పొజిషనల్గా చూసినప్పుడు ఈ లెవెల్స్ని బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ని మానిటర్ చేస్తూ లెవెల్స్ ప్రకారం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. లాంగ్కి బాగానే ఉండొచ్చు అనిపిస్తుంది, ఎందుకంటే ఓవరాల్గా కొంచెం ఫెర్టిలైజర్ స్టాక్స్లో మొమెంటం ఉండొచ్చు రాబోయే రోజుల్లో. సో నెక్స్ట్ స్టాక్ కూడా చూద్దాం. సో ఈ stock Bharat Forge. Bharat Forge ఇంతకు ముందు మనం ఒకసారి డిస్కస్ చేసాం. ఎప్పుడైతే ఈ థర్టీన్ థర్టీ బ్రేక్అవుట్ ఇచ్చిందో అప్పుడు మనం ఈ స్టాక్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో మనం అప్పుడు అనుకున్న లెవెల్స్ ఇవి ఫోర్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఫిఫ్టీన్ థర్టీ సెవెన్, ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్. ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు అనుకున్నాం. సో ఇక్కడ ఫస్ట్ లెవెల్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. నెక్స్ట్ మళ్ళీ మూవ్ చేసింది, కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది, తర్వాత ఈ ఫిఫ్టీన్ థర్టీ సెవెన్ కూడా బ్రేక్ చేసింది. సో ఇక్కడ చూస్తే ఎప్పుడైతే ఇట్లా చిన్న చిన్న పుల్ బ్యాక్స్ వస్తాయో అవి మనకి మంచి ఆపర్చునిటీ లాగా ఉంటాయి స్టాక్స్లో. సో స్టాక్ని మానిటర్ చేస్తూ కొంచెం పుల్ బ్యాక్ ఇచ్చి ఎక్కడైనా ఒక మంచి సపోర్ట్ పాయింట్ దగ్గర సపోర్ట్ తీసుకుంటే ర్యాలీ కంటిన్యూ ఉంటుంది అండ్ స్ట్రాంగ్ ర్యాలీ ఉంటుంది. సో ఈ స్టాక్లో కూడా ఫర్దర్గా చూస్తే ఇప్పుడు మనకి sixteen hundred and sixteen fifty three రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి మన ఫిబొనాచి ఎక్స్టెన్షన్స్ లెవెల్స్ ప్రకారం చూసినప్పుడు. సో ఇక్కడ మనకి ఇప్పుడు ఉన్న లెవెల్ ప్రకారం చూస్తే ఫిఫ్టీన్ సెవెంటీ త్రీ, ఏదైనా పుల్ బ్యాక్ వచ్చి again fifteen thirty five or fifteen forty లెవెల్స్కి వస్తే కూడా దీంట్లో లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడున్న మొమెంటం ప్రకారం సిక్స్టీన్ హండ్రెడ్ని క్రాస్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, సిక్స్టీన్ ఫిఫ్టీ వరకు వెళ్ళొచ్చు. సో ఇది మనకి కొంత ప్రాఫిట్ బుకింగ్ ఏరియా లాగా అనుకోవచ్చు. వీక్నెస్ ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ కన్నా కిందకి వస్తే కొంత స్టాక్లో వీక్నెస్ రావచ్చు. సో ఫోర్టీన్ ఫార్టీ సెవెన్ గతంలో అనుకున్న level and weekly pivot level fourteen fifty ఉంది, ఇది చేంజ్ అవుతుంది నెక్స్ట్ వీక్కి. సో ఆల్మోస్ట్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ ఫోర్టీన్ ఫిఫ్టీ మనం లెవెల్ లాగా తీసుకోవచ్చు. ఫోర్టీన్ ఫిఫ్టీ కన్నా కిందకు వస్తే కొంత వీక్నెస్ ఉంటుంది కాబట్టి అది మన స్టాప్ లాస్ లెవెల్ లాగా పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది భారత్ ఫోర్జ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.